Hello friends, welcome back to my channel. నేను మీ సంతోషి కిరణ్. ఈరోజు రామాయణంతో పొడుపు కథలు. ముందుగా నా ఛానల్ని ఎవరైనా సబ్స్క్రైబ్ చేసుకోకపోతే వెంటనే సబ్స్క్రైబ్ చేసుకోండి. అలాగే ఈ వీడియోకి ఒక లైక్ చేయండి. మీకు కనుక సరైన సమాధానం తెలిస్తే కామెంట్ చేయండి. మొదటి పొడుపు కథ, శ్రీరాముడు ఏ రాజ్యానికి చెందినవారు? తెలిస్తే చెప్పుకోండిచూద్దాం. సమాధానం కోసల రాజ్యం. రెండవ పొడుపు కథ, సీతాదేవి ఏ రాజ్యానికి చెందినవారు? తెలిస్తే చెప్పుకోండిచూద్దాం. సమాధానం మిథిలా రాజ్యం. మూడవ పొడుపు కథ, పురాణాల ప్రకారం లక్ష్మణుడిగా అవతరించినది ఎవరు? తెలిస్తే చెప్పుకోండిచూద్దాం. సమాధానం ఆదిశేషుడు. నాలుగవ పొడుపు కథ, సీతారామ లక్ష్మణులు అరణ్యవాసం చేసిన అడవి పేరేమిటి? తెలిస్తే చెప్పుకోండిచూద్దాం. సమాధానం దండకారణ్యం. ఐదవ పొడుపు కథ, లక్ష్మణుడికి తోడబుట్టిన సోదరుడు ఎవరు? తెలిస్తే చెప్పుకోండిచూద్దాం. సమాధానం శత్రుఘ్నుడు. ఆరవ పొడుపు కథ, రావణాసురుడు ఎవరి భక్తుడు? తెలిస్తే చెప్పుకోండిచూద్దాం. సమాధానం శివభక్తుడు.
ఏడవ పొడుపు కథ, రామాయణంలో మొత్తం ఎన్ని కాండలుంటాయి? తెలిస్తే చెప్పుకొని చూద్దాం. సమాధానం మొత్తం ఏడు కాండలుంటాయి. ఎనిమిదవ పొడుపు కథ, శ్రీరాముడు అక్క పేరేమిటి? తెలిస్తే చెప్పుకొని చూద్దాం. సమాధానం శాంత. తొమ్మిదవ పొడుపు కథ, దశరథుడి తల్లి పేరు ఏమిటి? తెలిస్తే చెప్పుకొని చూద్దాం. సమాధానం ఇందుమతి. పదవ పొడుపు కథ, కోసల రాజ్యం రాజధాని, శ్రీరాముడి జన్మస్థలం పేరేమిటి? తెలిస్తే చెప్పుకొని చూద్దాం. సమాధానం అయోధ్య. చూశారు కదా ఫ్రెండ్స్, రామాయణంతో పొడుపు కథలు ఎంతమంది కరెక్ట్గా సమాధానం గెస్ చేయగలిగారో కామెంట్ చేయండి. అలాగే ఈ వీడియోని మీ ఫ్రెండ్స్ అందరికీ షేర్ చేయండి. అలాగే ఈ వీడియోకి ఒక లైక్ చేసి నా ఛానల్ని ఇంకా ఎవరైనా సబ్స్క్రైబ్ చేసుకోకపోతే వెంటనే సబ్స్క్రైబ్ చేసుకోండి. Thanks for watching.